తిరుపతి జిల్లా సూళ్లూరుపేట మున్సిపాలిటీ వారి నిర్వహణలో ఉన్న డంపింగ్ యార్డ్ కారణంగా ప్రమాదం పొంచి ఉంది. జాతీయ రహదారికి పక్కనే ఉన్న ఈ డంపింగ్ యార్డులో అప్పుడప్పుడు మంటలు అంటుకొని పెద్ద ఎత్తున పొగలు కమ్ముకు వస్తున్నాయి. ఈ పొగలు కారణంగా జాతీయ రహదారి అంతా ద‌ట్టమైన పొగతో నిండిపోతోంది. దీని కారణంగా ముందు వెళ్లే వాహనాలు కనిపించక వాహనాలు ఢీకొని ప్రమాదాలు జరిగి ప్రాణనష్టం కలిగే ప్రమాదం ఉందని వాహనదారులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. జాతీయ రహదారి ప్రమాదాలు జరగకుండా చూసుకోవాల్సిన ఎన్హెచ్ అధికారులు కానీ, టోల్గేట్ వారు కానీ ఈ డంపింగ్ యార్డు పొగ గురించి పట్టించుకోవడం లేదన్న విమర్శలు వినిపిస్తున్నాయి. అలాగే డంపింగ్ యార్డులోని చెత్త కాళంగి నదిలోకి జారుకోవడంతో మరో ప్రమాదం ముంచుకొస్తుంది. నదిలోని నీటిలో చెత్త కలిసి నీరంతా కలుషితంగా మారిపోతోంది. దీని వలన పట్టణంలోని బోరుల్లో, బావుల్లో కలుషిత ఊట వచ్చే ప్రమాదం కూడా ఉందని పట్టణవాసులు వాపోతున్నారు. డంపింగ్ యార్డులోని పొగ పట్టణంలోకి రావడం కారణంగా పట్టణవాసులు కలుషిత గాలిని పీల్చి అనారోగ్యాలకు గురయ్యే ప్రమాదం కూడా పొంచి ఉంది. మున్సిపల్ అధికారులు స్పందించి వెంటనే తగిన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది.